మీనాని ఇంటికి తీసుకువచ్చిన సుశీల, రోహిణి చంప పగలగొట్టిన ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా కనిపించకపోయేసరికి ఇంట్లో అందరూ కూడా ఇక హడావుడైతే పడతారు. మీనా ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు. ఇప్పుడు మీనా పుట్టింట్లో కూడా లేదు. మీనాకేదైనా జరగరాంది జరిగితే అందరినీ తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. అసలు మీనాని ఏ రోజు నువ్వు మనిషిలా చూసావే? మీనా గాని ఇంటికి తిరిగి రాకపోతే ముందుగా అరెస్టు చేసేది నిన్నే అని సత్యమైతే ప్రభావతికి చెమటలు పట్టిస్తాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇదేంటండి నేనేం చేశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. చెయ్యాల్సిందంతా చేసి ఏం చేశాను అంటావేంటి? ఏదో పడుతుంది కదా, ఓర్చుకుంటుంది కదా అని నోటికొచ్చినట్లు మీనాని తిడుతున్నావు, అవమానిస్తున్నావు. ఈరోజు కూడా మనసు నొచ్చుకునేలా మాట్లాడుంటావు. అందుకని ఇక భరించలేక శాశ్వతంగా వెళ్ళిపోయింది. మీనా తిరిగి రాకపోతే నువ్వు ఖచ్చితంగా జైలుకి వెళ్ళే తీరుతావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఆ మాట విని నేనేమన్నానండి, వాడే వాడి భార్య గురించి లోకుగా మాట్లాడాడు అని అంటూ ఉంటే రోహిణిని అడుగుతాడు సత్యం, మీ అత్త ఏమంది చెప్పు నువ్వు అని అడుగుతూ ఉంటాడు సత్యాన సత్యమైతే రోహిణిని. అప్పుడే ఇక రోహిణి అయితే అసలు వాడికి బలవంతంగా దాన్ని అంటగట్టారు, కానీ అది పెళ్లి రోజు అని ఫోటోలు దిగి హడావిడి చేసి అంటూ అత్తయ్య మీనాని అన్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అది విని ఏమీ అనలేవన్నావు కదా, మీనా పేదింటి నుంచి వచ్చిందని, తన దగ్గర డబ్బులు లేవని మీనాని చులకనగా చూడడం మొదలుపెట్టావు. మీనా డబ్బులు తీసుకురాలేదని పుట్టింటి దగ్గర నుంచి వాళ్ళు కోటీశ్వర్లు కాదని మీనాని సాధించావు. ఇప్పుడు వేడు కూర్చొని మీనా కనిపించకపోతే వాళ్ళ వాళ్ళు ఊరుకుంటారనుకుంటున్నావా? నిన్ను తీసుకువెళ్ళి జైల్లో వేస్తారు అని అంటూ సత్యమైతే ప్రభావతిని ఇక భయపెడుతూ ఉంటాడు. మరొక పక్క ఇక మీనా కోసం బాలు అయితే రాజేష్తో కలిసి ఊరంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేష్ అయితే రే అసలు నువ్వు మీనా చెల్లిని ఏమన్నావురా అని అడుగుతూ ఉంటాడు రాజేష్. నేనేమనలేదురా, నా స్నేహితుడొస్తే ఇలాగ వాడితో నేను సరదాగా మాట్లాడాను, అది మనోజ్ గాడి గురించి మాట్లాడాను తప్ప తన గురించి మాట్లాడలేదు అని అంటూ ఉంటాడు బాలు. రే నీకేం మాట్లాడాలో కూడా ఇప్పటికీ అర్థం కాకపోతే ఎలారా? ఇప్పుడు మీ అమ్మ అసలే మీనాని చులకనగా చూస్తుంది, ఇంట్లో వాళ్ళందరూ మీనాని ఒక పని మనిషిగా చూస్తున్నారు. నువ్వున్నావనే ధైర్యంతోనే నువ్వు తన మీద చూపించే ప్రేమతోనే తను ఆ ఇంట్లో అన్ని బాధల్ని భరిస్తూ ఓర్చుకుంటూ ఉంటుంది. అలాంటి నువ్వే జీవితాంతం నన్ను దీన్ని భరించమని అంటగట్టారు అంటే ఏ భార్య తట్టుకుంటుందిరా? ఇప్పటి వరకు నువ్వు చూపించిన ప్రేమంతా అబద్ధమేనని బాధపడుతూ తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది. ఇప్పటి వరకు మీ అమ్మ కానీ ఇంట్లో ఎవరైనా తనని బాధ పెట్టినా అంత బాధపడేది కాదు. కానీ ఈరోజు నువ్వన్న మాటలకి ఖచ్చితంగా తను బాధపడే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇక నాకంటూ ఎవరున్నారంటూ తను వెళ్ళిపోయిందంటే అసలు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో ఏంటో అని రాజేష్ అయితే అంటాడు. అలా అనకిరా అంటూ బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక గుడి అయితే కనపడుతుంది బాలుకి. ఇక గుడి ముందు ఆగి దేవుడికి నమస్కారం చేసి బాలు అయితే అంటూ ఉంటాడు, నేను ఏం తప్పు చేశానో నాకు అర్థం కావడం లేదు. కానీ నేనన్న మాటలకి మీనా మనసు నొచ్చుకుంది. మీనా తను నన్ను వదిలి వెళ్ళిపోయింది. తను వెంటనే తిరిగి రావాలి స్వామి. నా మీనా నాకు కావాలి. తను లేకపోతే నేను బ్రతకలేను. నన్ను ఒక మనిషిని చేసి నాకంటూ ఒక జీవితం ఉందని దాంట్లో బంధాలు విలువ తెలియచేసి నా జీవితాన్ని ఆనందం చేసిన నా మీనా లేకపోతే నేను బ్రతకలేను అని బాలు అయితే దేవుడికి మొక్కుకుంటూ చాలా ఏడుస్తాడు, ఎమోషనల్ అవుతాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక ప్ర కామాక్షి అయితే వచ్చేస్తుంది. వదినా, మీనా కనిపించడం లేదంట ఎందుకని అని కామాక్షి అయితే వస్తుంది. అప్పుడే ఇక మీనా కనిపించట్లేదని నీకెలా తెలిసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నాకు అన్నయ్య ఫోన్ చేసి మా ఇంటికి ఏమన్నా వచ్చిందేమో అని అడిగారు. మా ఇంటికి రాలేదన్నయ్య, ఏమైందని అడిగితే జరిగిందంతా చెప్పారు. నీ నోటికి దడిచే మీనా ఇక భరించలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. ఏ లెటర్ అయినా రాసిపెట్టి వెళ్ళిందేమో, ఆ గదిలో చూశారా, వెతికారా అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక ఆ మాట విని ప్రభావతి అయితే ఏమీ చూడలేదు కామాక్షి అని అంటూ ఉంటుంది. పదండి వెళ్ళి గదిలోకి వెళ్ళి వెతుకుదాము అని అంటూ ఉంటే మొత్తం గదంతా కూడా శృతి, రోహిణి, కామాక్షి, ప్రభావతి నలుగురు కలిసి గదిలో అన్ని వస్తువులు కూడా వెతుకుతూ ఉంటారు. మీనా ఎక్కడికి వెళ్ళానో, ఏమన్నా చీటీ రాసి వెళ్ళిందేమో అని. అప్పుడే ఒక చీటీ అయితే కనిపిస్తుంది శృతికి. అత్తయ్య ఆంటీ అని ఇక చీటీని చూపిస్తుంది. ఇక ఆ చీటీని చూసి అప్పుడే కామాక్షి అయితే తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణమేంటో అన్ని వివరాలు ఈ లెటర్లోనే రాసించుంటుంది అని వెంటనే ఆ లెటర్ని శృతి దగ్గర నుంచి తీసుకొని కామాక్షి అయితే ఇక చదువుతూ ఉంటుంది.
నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకోబోతున్నాను. నాకు చావుకి కారణం ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరో కాదో మా అత్తగారు ప్రభావతియే అని అంటూ లెటర్లో కామాక్షి అయితే చదువుతూ ఉంటుంది. అది విని శృతి, రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఇక ప్రభావతి అయితే ఇక అలాగే ఉండిపోతుంది. అప్పుడే సత్యం వస్తాడు. మీనా లెటర్ రాసిందన్నయ్య, తన చావుకి కారణం తన అత్తగారి వేధింపులేనని ఒకే ఒక్క వ్యక్తి అని చెప్పి రాసి పెట్టింది అని అంటూ ఉంటుంది కామాక్షి. అది విని సత్యం కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నానమ్మా, ఒక కోడల్ని ఒకలాగా ఒక కోడల్ని ఒకలాగా చూస్తున్నావు అని, కానీ వినిపించుకుందాం. ఇప్పుడు తన గొయ్యి తనే తవ్వుకుంది. నిక్షేపం లాంటి కోడల్ని అలాగా పొట్టను పెట్టుకుంటుంది దుర్మార్గురాలు. మీనాకేదన్నా జరగరాంది జరిగితే బాలు అలాగ ఉండలేడు, వాణ్ణి చూసి నేను బ్రతకలేను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే నేనేం అనలేదండి, అయినా అది నా పేరు రాసి చచ్చిందేంటి అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే ప్రభావతిని కొట్టబోతూ ఉంటాడు. అంటే మీనా ఏమైపోతుందన్న బాధ కన్నా నీ పేరు రాసిందని బాధ ఎక్కువైపోయిందనమాట. తను పోయినా పర్వాలేదు, కారణం నీ మీదకి నెట్టకూడదు అనుకుంటున్నావు కదా, నీకు తగిన శిక్ష పడాల్సిందేనే, తగిన శిక్ష పడాల్సిందే అని అంటూ ఉంటాడు సత్యం. జైలు గోడల మధ్య నువ్వు మీనాకి చేసిన పాపం అంతా కూడా నీకు చుట్టూరు పోలీసుల రూపంలో తిరుగుతూ కొడుతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది అని సత్యం అనగానే, అన్నయ్య అన్నయ్య నువ్వు సీరియస్ అవ్వకు, ఇది ఎవరిదో పూల బిల్లంతే, మీనా రాసిన లెటర్ కాదన్నయ్య, వదిన్ని ఆట పట్టించడానికి కాసేపు అలా సరదాగా చదివాను అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ఇక అది విని, నీకు జోకులు వేయడానికి సరదాగా నాతో ఆడుకోవడానికి ఇంతకన్నా నీకు టైం దొరకలేదా, నువ్వు నాతో ఇలా ఆడుకుంటున్నావు, అనవసరంగా అది ఎక్కడ నా పేరు రాసిందో అని నేను అడలి చచ్చిపోయాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఇలా సత్యం అంటూ ఉంటాడు, మీనా కనిపించకపోతే మాత్రం నేనే వెళ్ళి నీ మీద పోలీస్ కేసు పెడతాను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతికి టెన్షన్ అయితే మొదలవుతుంది. ఇంతలో ఇక మీనా పుట్టింటి నుంచి పార్వతి అయితే వస్తుంది. అన్నయ్య నా కూతురు ఏదన్నయ్య, నా కూతురేది అని అంటూ ఉంటే, అసలు నీ కూతుర్ని నువ్వెలా కన్నావో చెప్పా పెట్టకుండా ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయి అందరికీ నిద్ర లేకుండా చేస్తుంది అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే నువ్వు ఇంకా ఆపుతావా ప్రభా అని అనగానే, ఆపేదేంటండి, అసలు తనకి బుద్ధుందా, వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాలని, ఎక్కడికి వెళ్తుందో చెప్పాలని తెలీదా, బుద్ధి లేకుండా ఏడుస్తుంది అని అంటూ తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక శివ కూడా వస్తాడు. ఇక శివ కూడా శివని తీసుకునే పార్వతి అయితే వస్తుంది. శివ కూడా ముందే అలాగా మాట్లాడుతూ ఉంటాడు. ముందు నుంచే శివ అయితే మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ప్రభావతి అయితే ఇక మీనాని అంటూనే ఉంటుంది. అప్పుడే ఇక శివ అయితే, అమ్మ అక్క కనిపించలేదని పోలీస్ కేసు పెడదాం పదా అని శివ అయితే అంటాడు. ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. పదమ్మా, అక్క కనిపించలేదని పోలీస్ కేసు పెడితే ఎంక్వైరీలో అక్కని ఇబ్బంది పెట్టింది ఎవరో, అక్క ఇంట్లో ఎన్ని కష్టాలు పడుతుందో మొత్తం బయటికి వస్తుంది. అప్పుడు పోలీసులు ఎవరినైనా సరే అరెస్ట్ చేయొచ్చు, తీసుకువెళ్ళిపోవచ్చు. అక్కని ఇంట్లో ఒక మనిషిలా కూడా చూడని మానవత్వం లేని మనుషులు ఉన్నారు. ఇలాంటి ఇంట్లోకి అక్కని బలవంతంగా నువ్వే పంపించావు. ఈ పెద్ద మనిషి నాన్నకి యాక్సిడెంట్ చేసి మీ కూతుర్ని మా కోడలుగా చేసుకుంటామంటూ ఓ అక్క జీవితాన్ని ఏదో ఉద్ధరించినట్లు ఆ రోజు మాట్లాడాడు. కానీ తీరా పెళ్ళానికి బానిసైన ఇతను పెళ్ళాం చెప్పే ప్రతి మాట కూడా తల ఊపుతూ మన అక్కని, మన అక్క జీవితాన్ని నాశనం చేశాడు. తన భార్య గురించి తెలిసి కూడా తన పరువు ఎక్కడ పోతుందా అని అలాంటి రౌడీ గడికిచ్చి నా అక్కని చేశాడు. మన అక్క జీవితాన్ని నిలబెట్టి నాన్నని చంపిన పాపాన్ని తుడిపేసుకున్నాను, నేను ఆ పాపాన్ని నుంచి బయటపడ్డాను అని అనుకుంటున్నాడు. కానీ అక్కని నరకంలోకి తీసుకువచ్చి ఎన్నో మళ్ళీ ఇంకొక పాపాన్ని చేశాడు అని అంటూ సత్యాన్ని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే ఏంట్రా నువ్వు మాట్లాడేది అని అనగానే, వాడు మాట్లాడిన దాంట్లో తప్పేముందమ్మా, అసలు నువ్వు నా కూతుర్ని ఎప్పుడైనా మనిషిలా చూసావా? డబ్బులు తీసుకురాలేదని ఒక చీడ పురుగుని చూసినట్టు చూసావు. మిగతా ఇద్దరు కోడళ్ళు కోటీశ్వర్లని, నా కూతురు మాత్రం పేదింటి నుంచి వచ్చిందని ఎన్నెన్ని మాటలు అన్నావో, ఇంటికి వచ్చిన వాళ్ళని ఎన్నెన్ని మాటలు అవమానించావో, తిరిగి నిన్నంటే నువ్వేమో కోటీశ్వరరాలువా, నువ్వు కూడా ఒక కండ డ్రైవరు భార్యవే కదా అని నా కూతురు ఏ రోజైనా తిరిగి అడిగితే అప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకునేదానివో. కొత్తగా పెళ్ళైన జంటకి గది కూడా ఇవ్వకుండా హాల్లో పడుకోబెట్టి కోటీశ్వర్లు ఇంటి నుంచి వచ్చారని వాళ్ళకి అన్ని సదుపాయాలున్న గదినిచ్చారు. ఇదెక్కడ న్యాయం అన్నయ్య? ఇదేనా నువ్వు నా కూతురికి చేసే న్యాయం మంచి అని అంటూ పార్వతి కూడా సత్యాన్ని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే వస్తాడు. ఆపండి, ఎందుకు మా నాన్నని అంటున్నారు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఈ మాట ఎప్పుడూ కూడా నువ్వు మీ అమ్మని అడగలేదా బాబు? మీనాని అసలు మనిషిగానే చూడని ఈ మనిషికి నువ్వెప్పుడు బుద్ధి చెప్పలేదా? దాని చేత ఇంటిడి చాకిరీ చేయించుకుంటారు.
దానికంటూ ఒక కాళ్ళ మీద నిలబడాలని అది కూడా అనుకుంది. అయినా సరే ఆ పూలు అమ్ముకుంటూనే ఇంట్లో ఇంతమందికి వండి పెడుతుంది. దాన్ని ఏ రోజు మనిషిగా చూశారో, ఒక పని మనిషిగా చూశారు తప్ప నా వాళ్ళు అంటూ అది చాకిరీ చేసుకుంటూ పోయింది. ఏ రోజైనా ఇద్దరి కోడళ్ళ చేత ఈవిడ గారి పని చేయించిందా అని అంటూ పార్వతి అయితే నిలదీస్తూ ఉంటుంది. మీ బాధ నాకు అర్థమవుతుంది. మీనా కనిపించలేదని మీరెంత బాధపడుతున్నారో నేను అంతకి వంద రెట్లు బాధపడుతున్నాను. మీనా కోసం మొత్తం వెతుకొచ్చాను, తను నాకు ఎక్కడా కనిపించలేదు. అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను అని అనగానే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావా అని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మన ఇంటి పరువుని తీయడానికి అది వచ్చింది అని అంటూ మళ్ళీ మొదలెడుతుంది. అదే అదే తగ్గించుకోమని చెప్పేది. ఇంతమంది ఇన్నంటున్నా కూడా నీకు సిగ్గు రాలేదా, బుద్ధి రాలేదా అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక దానికి ఎంతమంది ఎన్నన్నా దానికి మాత్రం బుద్ధి అనేది రాదురా, అది అసలు మనిషి అయితేనే కదా అని సుశీల అయితే అక్కడికి వస్తుంది. అప్పుడే ఇక సుశీలని చూసి సత్యమైతే అమ్మా నువ్వేంటి ఈ టైంలో వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. రాక తప్పలేదురా అమ్మ మీనా అంటూ మీనా అని పిలుస్తుంది. అప్పుడే ఇక మీనా అయితే వస్తుంది. అమ్మ మీనా నువ్వు అని అంటూ సత్యమైతే మీనాని చూసి ఆనందపడతాడు. అప్పుడే ఇక బాలు అయితే మీనాని కౌగిలించుకొని ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా అని అంటూ ఎంతో బాధపడుతూ ఉంటాడు. రే వెధవా, ఇప్పుడు పెళ్ళాం కనిపించకపోయేసరికి దాని మీద ప్రేమ పుట్టుకొచ్చిందిరా నీకు. మరి ఉదయం తనని అన్నన్ని మాటలు అన్నప్పుడు ఏమైంది నీకు అని అంటూ ఉంటుంది సుశీల. నేను కావాలని అనలేదు నానమ్మ, కానీ తనే అలాగ అనుకుంది అని అంటూ ఉంటే, రే నువ్వు అందరి ముందు తనని అంతలా అవమానిస్తూ ఉంటే మీ అమ్మ ఊరుకుంటుందా? మీ అమ్మ నోరు ఊరుకుంటుందా? ప్రతి ఒక్కరూ మీనాని దెప్పి పొడిచే వాళ్లే కదా అని అంటూ ఉంటా ఉంటుంది. సుశీల అయితే తన బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక పుట్టింటికి వెళ్తే బాగోదని తను నా దగ్గరికి వచ్చి నాకు తన బాధని చెప్పుకొని కుమిలిపోయింది. ఇన్ని రోజులు ఆ ఇంట్లో ఎన్ని మాటలు పడినా అవమానించినా తట్టుకున్నాను. కేవలం ఆయన నా మీద చూపించే ప్రేమతోనే అవన్నీ కూడా మర్చిపోయాను అంటూ తను నా దగ్గర ఏడ్చింది. నువ్వన్న మాటలు తను తట్టుకోలేకపోతుంది అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే, చూడు మీనా, నా తల్లిదండ్రుల మీద నేను ఒట్టేసి చెప్తున్నాను, నువ్వంటే నాకు ప్రాణం. నేను సరదాగా మాట్లాడాను తప్ప నీ మీద ప్రేమ లేక కాదు. ఇన్ని రోజులు తల్లి ప్రేమకి దూరమైన నన్ను ఒక మనిషిగా చేసి ప్రేమని చూపించావు. నాకు ఒక జీవితం ఉందని దాని మీద నమ్మకం కలిగించావు. నా తల్లి కన్న తల్లి నన్ను వేరు చేసిన నాకంటూ నువ్వున్నానట్టు భరోసా ఇచ్చావు. అలాంటి నిన్ను నేనెందుకు కాదనుకుంటాను, వద్దనుకుంటాను మీనా. నువ్వు నా ప్రాణానివి. నువ్వు కనిపించకపోయేసరికి నా ప్రాణం పోయినంత పనైంది మీనా అని అంటూ బాలు అయితే మీనాని పట్టుకొని ఏడుస్తాడు. ఇంతలో ఇక సుశీల అయితే అంటూ ఉంటుంది, మీ అందరికీ మరొక విషయం చెప్పాలి. మీనా ఇప్పుడు తల్లి కాబోతుంది. మా ఇంటికి వచ్చిన మీనా కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడే అక్కడే ఉన్న ఒక పెద్దావిడ చెయ్యి పట్టుకుని చూసి తను తల్లి కాబోతుందని చెప్పింది అని అనగానే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పార్వతి అయితే మన ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా, నువ్వు ప్రతిసారి బాధపడుతూ ఉంటే ఓర్చుకో, సహనంతో భరించాలి అని నీకు చెప్పేదాన్ని. కానీ ఇక ఇంట్లో మనుషులు రాక్షసుల కన్నా హీనంగా తయారయ్యారు. నువ్వు ఇంట్లో ఉండడం మంచిది కాదు, పదమ్మా వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది పార్వతి. లేదమ్మా, నేను వచ్చేదాన్నైతే మీ ఇంటికే వచ్చేసేదాన్ని. కానీ నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళానంటే అది కూడా నా అత్తారిల్లు లాంటిదే కదా, అందుకే అక్కడికి వెళ్ళాను. మా అత్తగారి ఇంటి పరువు నేను తీయాలని అనుకోవడం లేదు, మీరు ఇక ఇంటికి వెళ్ళండమ్మా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇంతలో పోలీసులైతే వస్తారు. పోలీసులు వచ్చి మీనా కోసం ఎంక్వైరీ చేయడానికి వచ్చాము అని అంటారు. సార్, నా భార్య ఇంటికి వచ్చేసింది సార్, నేను కేసు వెనక్కి తీసుకుంటున్నాను అని అంటూ ఉంటే తను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడికి చెప్పకుండా వెళ్ళిందట, మా నాన్నమ్మ తీసుకొచ్చింది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనాని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే, ఏమ్మా నీకు ఇంట్లో ఏదైనా బాధ ఉందా? మీ అత్తగారు వేధింపులేనన్నా నిన్ను వేధిస్తుందా చెప్పమ్మా అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభావతి మీనా ఏం చెప్తుందా అని వణికిపోతూ ఉంటుంది. లేదండి, నన్ను కన్న కూతుర్లాగానే మా అత్తయ్య గారు చూసుకుంటారు. మా ఆయన మీద కోపంతోనే అలా చెప్పకుండా నేను వెళ్ళాను. ఇక మీదట ఇలా జరగదు, దయచేసి మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది మీనా. సరేనమ్మా, నీకే కష్టం వచ్చినా సరే ఈ నెంబర్కి ఫోన్ చెయ్యి, అప్పుడు పోలీసులు వచ్చి నిన్ను కష్టపెట్టిన వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు అని ఇన్స్పెక్టర్ అయితే అంటాడు. అప్పుడే రోహిణిని అలాగే మనోజ్ని చూస్తాడు. వీళ్ళిద్దరూ ఇక్కడున్నారేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా మనోజ్ అయితే ఇది మా ఇల్లే సార్, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే, ఏంటి నలభై ఐదు లక్షలు మీ నాన్నకి ఇచ్చేసావా అని ఇన్స్పెక్టర్ అయితే అడుగుతాడు. ఆ మాటకి ఒక్కసారే సత్యం షాక్ అయిపోతూ నలభై ఐదు లక్షలేంటి సార్ అని అడుగుతూ ఉంటాడు సత్యం. అదేంటి మీరు రిటైర్మెంట్ డబ్బులు ఇస్తే కంపెనీ పెట్టుకోవాలని మరొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆ అకౌంట్లో డబ్బులన్నీ ఆ అమ్మాయి కొట్టేలా చేసుకున్నాడంటగా మీ సుపుత్రుడు ఆ అమ్మాయి కెనడా నుంచి వస్తే ముక్కు పిండి మరీ వడ్డీతో సహా ఈ భార్యాభర్తలు పోలీస్ స్టేషన్లోనే వసూళ్లు చేశారు అని ఇన్స్పెక్టర్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే బాలు అయితే, ఏంటి సార్ మీరు చెప్పేది, వాళ్ళకి నలభై ఐదు లక్షలు కొట్టేసిన అమ్మాయే తిరిగి ఇచ్చేసిందా అని అంటూ ఉంటే, అవును బాలు, కొట్టేసిన అమ్మాయే తిరిగి ఇచ్చేసింది. అదిగో వీళ్ళ భార్య రోహిణి ఉంది, అస్సలు కూడా ఊరుకోలేదు. ఇతనైతే తగ్గాడు కానీ వడ్డీతో సహా డబ్బులు గుంజేసింది ఆవిడ అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ మాటలు విని ఇక రోహిణి అయితే వణికిపోతూ ఉంటుంది. ఇక సత్యం అయితే, సరే సార్ నేను అడుగుతాను, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా సత్యం అయితే మనోజ్ దగ్గరికి వెళ్ళి, రే ఇవి నా రిటైర్మెంట్ డబ్బులేనా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని మనోజ్ అయితే అవును నాన్న అని నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక మనోజ్ చంప పగలగొట్టి, ఎందుకురా మీ మావయ్య పంపించాడని చెప్పావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అంటే బిజినెస్ పెట్టుకోవాలని, మళ్ళీ ఈ డబ్బులు బాలుకి రవికి వాటా ఇవ్వాలని రోహిణి వాళ్ళ నాన్న పంపించినట్టు చెప్పింది నాన్న అని అంటూ మనోజ్ నిజాన్ని బయట పెట్టడంతో అప్పుడే పార్వతి అంటూ ఉంటుంది, విన్నావు కదమ్మా, నీ పెద్ద కోడలు కోటీశ్వరరాలు తన వాళ్ళ తండ్రి జైల్లో ఉన్నా కూడా పాతిక లక్షలు తీసుకొచ్చేసిందని మురిసిపోయావే. ఆ పాతిక లక్షలు జైల్లో ఉన్నవాడు ఎలా ఇచ్చాడా అని ఏమీ తెలియని నాకే అనుమానం వచ్చింది. డబ్బు చూసి నీకు అనుమానం రాలేదు, ఆ డబ్బు ఎలా వచ్చిందో కూడా నీకు తెలియలేదు, డబ్బుని చూసి మురిసిపోయావంతే. చూసావా నీ కోటీశ్వరరాలు కోడలు, నీ ముద్దుల కొడుకు నిన్నెంత మోసం చేశారో. ఎవరి మనస్తత్వం ఏంటో అర్థం చేసుకో, డబ్బు చూస్తే చాలు ఇక మైమర్చిపోతావు అని అంటూ పార్వతి అయితే ఇక తిట్టేసి ప్రభావతిని వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి చంప పగలగొట్టి, మీ నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చానని ఎందుకే అబద్ధం చెప్పావు అంటూ రోహిణిని చంప పగలగొడుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.